హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్లోకి అయితే వచ్చేద్దాము. ఇవాళ వ్లాగ్ వచ్చేసి స్పెషల్గా చెప్పాల్సిన పని ఏం లేదనుకుంటా కదా, కానీ ఇది స్పెషల్ వ్లాగ్. ఇది నా లైబ్రరీలో దాచుకోవడం అనేది నాకు ఇంపార్టెంట్ అనిపించేసింది. సో అత్తయ్య వాళ్ళ ఊరైతే జాతర జరిగింది. మా వైపు అయితే తిరునాల అనేస్తాము. జాతర, తిరునాల అన్నీ ఇంకా స్వామికి చేసే కార్యక్రమం అనమాట. సో అత్తయ్య వాళ్ళ ఊర్లో ఈ తిరునాల అయితే చాలా బాగా జరిగిందనమాట. ఈ తిరునాల స్పెషల్ వచ్చేసి ఆంజనేయ స్వామి. కరెక్ట్గా శివరాత్రి వెళ్ళిన 11th day Ekadashi రోజుని మా ఊరు తిరునాల అయితే జరుగుతుందనమాట. అత్తయ్య వాళ్ళ ఊరు, అత్తయ్య వాళ్ళ ఊరు అనకూడదు కదా, మా ఊరు అనేసేయాలి. మ్యారేజ్ అయిపోయినాక ఆ ఊరు మనం ఎక్కడున్నా కానీ అది మన ఊరే అవుతుంది కదా. సో ఇక్కడ అదే జరుగుతుందనమాట. నేనైతే ఈవినింగ్ వచ్చాను. సో ఇక్కడ ఇంకా ఈవినింగ్ వ్లాగ్ వరకు షూట్ చేసేస్తున్నాను అనమాట. ఆ రోజు మార్నింగ్ రావడానికి కుదరక నేనైతే ఇంకా ఈవినింగ్ వెళ్ళాను. నేను వెళ్ళేసరికి వదిన వాళ్ళందరూ రెడీలు అవుతున్నారనమాట. ఆ హడావుడి జరుగుతుంది. అంతలోకి ఎవరో ఒకరు చుట్టాలు తెలిసిన వాళ్ళు వస్తూనే ఉంటారు కదా. పల్లెటూరు అన్నాక ఇంకా పలకరింపులు ఎక్కువగా ఉంటుంటాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి ఇక్కడ చీకటిగా ఉంది. వచ్చేసరికి వదిన వాళ్ళు రెడీ అయి ఉన్నారు కదా, ఇంకా అందరం వెంటనే దర్శనానికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాం అనమాట. ఇంకా నైట్ అయిపోతే బయట చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా వచ్చేస్తారు, ఇంకా దర్శనానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి బయలుదేరిపోయాము. ఇది మా ఇంటి ఎదురున్న రామాలయము. చాలా బాగా లైటింగ్స్తో అలంకరించేశారు.
వెళ్ళినప్పుడు దర్శనం స్వామిని కంపల్సరిగా చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంకా మాది సెంటర్లోనే ఉండేసరికి మా ఇంటి ముందు నుంచే హడావుడి అంతా వెళ్తూ ఉన్నట్టుంటుంది. సో ఎక్కువ బయట ఉండడానికే స్పెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఎక్కువ తిరునాళ్ళంతా ఇంటి ముందే వెళ్ళే జనాలతో తెలిసిపోతుంది. తిరునాళ్ళంటే మెయిన్ వచ్చేసి ఆ జనాలే కదండి. ఆ జనాలు విపరీతంగా వస్తూ ఉంటారు అనమాట. కోలాహలము, ప్రభలు, ఇలాంటి సందడంతా జరుగుతూ ఉంటుంది. మాకు శివరాత్రికి నర్సరావుపేటలో అలాగే తిరునాళ్ళు జరిగినట్టు ఇక్కడ 11th day జరుగుతుంది కదా, వెంట వెంటనే పండగలు వరుసగా వచ్చినవా అన్నట్టు ఉంటాయి అన్నమాట. ఇది మా గుడి, మా ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. పూలతో అయితే చక్కగా అలంకారం చేసేసారు. గుడి మొత్తం ఫ్లవర్స్తోనే నిండిపోయి ఉన్నది. అలంకారం అయితే చాలా బాగా చేశారు. జనం అయితే చాలామంది వచ్చారు. ఇంకా స్వామి అలంకారము ఈ విధంగా చేశారనమాట. అసలు ఎంతమంది అంటే ఈ ఫోటోని తీయడానికి తెలిసిన వాళ్ళు ఉండేసరికి ఇంకా నాకు ఆ క్లిప్పింగ్స్ వచ్చినాయన్నమాట. స్వామి చాలా పవర్ఫుల్ అనమాట. ఆయన నమ్మకంగా కొలిస్తే తీరని కోరిక అంటూ ఉండదు. అలాగే భక్తుల ఇలవెల్పు అని చెప్పొచ్చు అనమాట. చాలామంది ఇక్కడ ఉద్యోగాల కోసం, మ్యారేజెస్ కోసం, అలాగే స్వామినికి మొక్కుబళ్ళు మొక్కి అవి తీరాక స్వామికి ఆకుపూజ చేయించేసుకొని పొంగళ్ళు సమర్పించేసి మొక్కునైతే తీర్చుకుంటారు. అక్కడ దర్శనం అది కంప్లీట్ చేసుకున్నాక ఇంకా పక్కనే ఉన్న విఘ్నేశ్వరుడి గుడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ కూడా వినాయకుడిని దర్శనం చేసేసుకొని అక్కడ తీర్థ ప్రసాదాలు తీసుకొని వచ్చామన్నమాట. తిరునాళ్ళు కదా, అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి మా వారిని అందరూ పలకరిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న అయ్యగారులు ఇంకా తెలిసిన వాళ్ళు మొత్తము. ఇంకా ఆ తర్వాత బయటకు వచ్చేసి నాకు రైట్ సైడ్ పెద్దది శివ స్టాచ్యూ ఉంటుందన్నమాట, శివుడిది. సో అక్కడ నించొని బయటికి వెళ్ళడానికి కూడా స్కోప్ లేదు. సో అదే మాట్లాడుకున్నాం, ఇంతమంది జనం ఉన్నారేంటి ఈ టైంలో అని చెప్పేసి.
ఎవర్రా?
ఓకే, విన్నారు కదా, మీకు కూడా ఆ ఫీల్ వస్తుందని చెప్పేసి నేనైతే వాయిస్ని అంతే ఉంచేశాను. సో తిరునాళ్ళంటే ఆ వాయిసే వేరేగా ఉంటుంది, ఆ హంగామా వేరేగా ఉంటుంది, ఆ కోలాహలమే వేరేగా ఉంటుంది కదా. ధూమ్ ధామ్ రేంజ్లో బయట సాంగ్స్, మ్యూజిక్స్ వినిపిస్తూ ఉన్నాయన్నమాట. అక్కడున్న సందడి రియల్గా వింటేనే ఆ అనుభూతిని మనం చెందుతూ ఉంటాము. సో మేము ఇంకా పైకి వెళ్ళేసి అందరూ క్లియర్ అయిపోయినాక ఒక్క నిమిషం పైకి వెళ్ళేసి స్వామి దగ్గర నమస్కారం చేసుకొని చిన్నగా పిల్లల్ని తీసుకొని అయితే కిందకి దిగేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత మేము వెళ్ళినప్పుడైతే అంత పర్లేదు అనిపించింది, అంత లేదు, నార్మల్గా ఉన్నారు. ఇంకా మేము వచ్చాక లైన్ చూస్తే అమ్మో అనిపించింది. చూస్తున్నారు కదా ఎంత లైన్ ఉందో, ఈ విధంగా బయట దాకుందనమాట, జస్ట్ ఫర్ 10 మినిట్స్ డిఫరెన్సెస్తో. సో మేము ఓకే బెటర్ అనిపించింది అనమాట. ఎప్పుడు ముందు రోజే వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాము. ఆ తర్వాత నైట్ 6:30 7కి అలా వెళ్ళేసి దర్శనం చేసుకొని వస్తామన్నమాట. ఈరోజు నేను మార్నింగ్ వెళ్ళలేదు కదా, ఈవినింగ్ వెళ్ళాను కదా అత్తయ్య వాళ్ళ ఊరు. సో అందుకే 8 ఆ టైంలో వెళ్ళాను అనమాట. అసలు జనం అయితే ఫుల్గా ఉన్నారు. బట్ కానీ ఓకే, బాగుంటుంది కదా, జనం ఉంటేనే కదా ఆ సందడి ఉండేది. ఇంకా తర్వాత పిల్లలు నేను కొన్ని క్లిక్స్ అయితే తీసుకున్నాము మా వారి చేత. ఇంకా బయట చూసారా, టెంపుల్ బయట ఈ విధంగా కలర్ఫుల్ విద్యుత్ కాంతులతో మెరుస్తూ ఉంది. ఇంకా ఇంకా ఎన్ని స్టాల్స్ ఉన్నాయంటే అన్ని స్టాల్స్ ఉన్నాయన్నమాట. తర్వాత ప్రభలు అయితే 5 ప్రభల దాకా కట్టారు. అక్కడ డాన్సెస్, సాంగ్స్ అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, జస్ట్ మొత్తం అంతా రౌండ్ చూసాము. ఇంకా జైంట్ వీళ్ళు రంగులు రాట్నం లేకుండా తిరునాళ్ళు అనేది ఎలా ఫుల్ఫిల్ అవుతుంది? సో అవన్నీ పెట్టేసి ఉన్నాయి. ఇవి ఎవరికైనా తెలుసా? ఎక్కడైనా చూసారా? నేనైతే చాలా తర్వాత ఇక్కడ చూశాను. పెడుతూ ఉంటారేమో మేబీ, నేనైతే ఎప్పుడు చూడలేదు. కిల్లీలు లైవ్లో కిల్లీలు అక్కడ చిన్న కిరోసిన్ బుడ్డి పెట్టుకొని చేస్తూ ఉంటారనమాట. ఇవన్నీ ఓల్డ్ మెమొరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నప్పుడు అనమాట. ఇంకా ఆ తర్వాత ఆ దర్శనం అదంతా కంప్లీట్ చేసుకున్నాక కాసేపు ఉండి ఇంకా వదిన వాళ్ళు పిల్లలు అందరం కలిసేసి మళ్ళీ భోజనాలకైతే వెళ్తున్నాం అనమాట. ఈరోజు ఇంకా గుడి దగ్గర అందరికీ భోజనాలు అయితే ఉంటాయి. ఇంత చెప్పా కదా, అందరూ మా ఇంటి ముందు నుంచే వెళ్తూ ఉంటారు తిరునాళ్ళకి అని చెప్పేసి. ఇక్కడ చూసారా కోలాహలం, చాలామంది గ్రూప్స్ గ్రూప్స్గా వెళ్తూ ఉంటారనమాట. నైట్ మొత్తము ఎంత బాగుంటుందో చూడాలి కానీ ఇంకా అంతా జనము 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 అన్నట్టు ఉంటుంది. ఇంకా పోలీసులు కూడా మెయింటెనెన్స్ చేయలేక చక్కగా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారనమాట. ఫుల్ ఆఫ్ పోలీసులతో భలే ఉంటుందిలేండి ఊరైతే తిరునాళ్ళు. ఇదే మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకా భోజనాల దగ్గరికి వెళ్ళేసరికి కొన్ని ఐటమ్స్ అయితే అయిపోయినవి. ఇక్కడైతే ఇంకా వచ్చేసి ఐటమ్స్ జున్ను ముక్క, అలాగే బజ్జీ, పులిహోర, చక్కగా టమాటో రోటి పచ్చడి, అలాగే బ్రింజాల్ కర్రీ, ఇంకా దాల్ పప్పు, అలాగే ఒక ఫ్రై, వైట్ రైస్, ఇంకా వడియాలు, అలాగే సాంబారు, కర్డ్ అనమాట. ఎంత టేస్టీగా ఉందంటే చాలా రుచిగా అనిపించింది భోజనం అయితే. ఇలాంటప్పుడు ఎప్పుడో ఫంక్షన్స్ అయితే అందరం కలుస్తాము. మళ్ళీ ఇంక ఇలాంటప్పుడు ఫ్యామిలీ అందరు గ్యాదర్ అయిపోయి ఇక్కడ వదిన వాళ్ళ పిల్లలు, అత్తయ్య, అట్లాగే వదిన వాళ్ళు అందరం కూర్చొని ఇంకా బ్యాచెస్ బ్యాచెస్గా ఇంకా ఊర్లోకి వెళ్ళాము అంటే అందరూ పలకరించడానికి వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి పలకరిస్తూ వాళ్ళతో ముచ్చట్లు వేస్తూ ఫన్నీగా ఒకళ్ళ మీద ఒకళ్ళు జోక్స్ వేస్తూ, ఈ ఇల్లు ఈ పిల్లలందరూ కజిన్స్ అవుతారు కదా, చక్కగా వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు గాసిప్స్ జోక్స్ వేసుకుంటూ ఫుడ్ తింటూ ఉన్నారు. ముందుగా మా కౌశి ఉన్నాడంటే అక్కడ మొత్తం ఇంకా కోలాహలం అయిపోయినట్టు ఉంటుందన్నమాట. అందరినీ ఏదో ఒక కామెంట్ చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అయితే అత్తయ్య వాళ్ళ ఊర్లో జాతర అయితే చాలా ఆనందంగా గడిపాము. ఇంకా నైట్ టైం అయ్యేసరికి తర్వాత ఓపిక లేక ఇంకా స్లీప్ అనమాట. సో ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. Subscribe చేసుకోండి. బాయ్.